హాయ్ అండి. మన బుడ్డి పిల్లలకి వచ్చేసి వాళ్ళ అన్నం పెట్టానండి నేను. కాకపోతే బుడ్డి పిల్ల వీడియో వదలట్లేదండి, రేపు వదులుతా నేను. దయచేసి ఏమనుకోవద్దండి, ఎందుకంటే మీకు కొన్ని విషయాలు చెప్పాలి అని అనిపించింది, అందుగురించేనండి. అంటే నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటని అనుకుంటున్నారు కదా, ఇక్కడ వచ్చేసి రైలుగడ్డ అండి. అంటే పెనగన్సిపూల్ దగ్గర రైలుగడ్డ అంటారు. వత్సవాయ దగ్గరలోనే మధ్యలో ఉంటుంది. వత్సవాయ కన్నా పెనగన్సిపూల్కి మధ్యలోనే రైలుగడ్డ అని అంటారు. అది అంటే ఏరు దాటి వెళ్ళాలి. అది వచ్చేసి మా నాన్నగారు వాళ్ళ ఊరండి. మా అమ్మ మేమందరూ అక్కడికి వెళ్తున్నాం. అక్క, చెల్లి, అమ్మ, మేము నలుగురు వెళ్తున్నాం అక్కడికి. ఎందుకంటే అక్కడ నాన్నగారిది పొలం ఉందండి. అది తాతయ్య పేరు మీదే ఉంది. మా నాన్న వచ్చేసి చిన్నప్పుడే చనిపోయింది కదండి. అంటే మాకు సరిగ్గా ఊహ కూడా తెలీదు. మా పెదనాన్న పిల్లలు వాళ్ళంటే చాలా పెద్దోళ్ళు. మా అమ్మ పెళ్ళయినప్పటికే వాళ్ళు పెద్దోళ్ళు అప్పటికే. అందువల్ల వాళ్ళు కాస్త పెద్దోళ్ళు అవటం వల్ల ఆ పొలం ఏంటంటే మా నాన్నగారిది, మా నాన్న చనిపోయింది అని చెప్పేసి మాకు రాకుండా చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు మా పెదనాన్న కూడా చనిపోయారు. మా మేనత్త కూడా చనిపోయింది. మా మేనత్తకేమో ఒక అర ఎకరం ఇస్తాననేసి అన్నారంట. అంటే మొత్తం నాలుగున్నర సెంట్లు ఎంత ఉంది. మా అమ్మకైతే పూర్తిగా ఐడియా ఉందండి. మెట్ట మా మెట్టను మాగాని రెండు ఉన్నాయి. కాకపోతే అది కోర్టు కేసులో నడుస్తుందండి. మా నాయనమ్మ చనిపోయిన తర్వాత మాకు రాకుండా చెయ్యాలి అని చెప్పేసి చూశారు. అంటే అందులోనే మా మేనత్త కూడా ఉంది. మా మేనత్తోళ్ళే మాకేం సంబంధం లేదనేసి అన్నారు. తర్వాత ఫస్ట్లో అయితే మాట్లాడారు బాగానే, మాకు మేము అది ఇచ్చి ఇది ఇచ్చి అన్నారు. మాకైతే ఎవరు ఏమి ఇవ్వలేదండి. మా కష్టంతో మేము బతికాం. మా అమ్మకు కూడా ఒక రూపాయి అంటూ వాళ్ళు ఏమి ఇవ్వలేదు. కానీ ఇంకా మా అమ్మని తిట్టిన మా అంటే తిట్టడం, గొడవలు ఆడటం అలా చేశారు. ఆ ఒడ్లు వచ్చేవి కూడా కవులకి ఇచ్చుకునేవి కూడా వాళ్ళే తీసుకునేవాళ్ళు అండి, మాకు ఇచ్చేవాళ్ళు కాదు. కాస్త మేము పెద్ద ఎరిగిన తర్వాత మా అమ్మ అప్పుడు కూడా పట్టించుకోలే. ఎందుకంటే నా బాబుగారి పిల్లలే కదా ఏముందిలే అని చెప్పేసి ఎక్కడికి పోద్దులే అని చెప్పేసి అలా పట్టించుకొని ఉండేసరికిలా వాళ్ళు కాస్త ఎక్కువ చేసి మా నాయనమ్మ చనిపోయిన తర్వాత మాకు అడ్డం తిరిగారు. అసలు మాకు పొలమే లేదు అనేసి అడ్డం తిరిగారు. అప్పుడు ఇంకా గొడవలు అయిపోయి ఇక కోర్టుకి వేసారండి. అది కోర్టు నడుస్తుంది. ఆ పొలం వచ్చేసి మొత్తం మా తాతయ్య గారి పేరు మీదే ఉంది. నారపోగి అంకియ్య మా తాతయ్య గారి పేరు, ఆయన పేరు మీద ఉంది మొత్తం. కాకపోతే వీళ్ళు ఏం చేశారంటే వేరే అంటే మళ్ళీ పట్టా కాగితం పుట్టించడం కోసం అసలు మా నాన్నే పుట్టలేదు అన్నట్టుగా ఒక కొడుకు ఒక కూతురేనని చెప్పేసి అలా ప్లాన్ చేసుకొనేసి అక్కడికి వెళ్ళి మాట్లాడేసరికల్లా వేరే పక్కన ఉంటారు కదా, ఆ ఊర్లో వాళ్ళే చెప్పారంట, రైలుగడ్డలో వాళ్ళే, లేదమ్మా వాళ్ళకి వచ్చేసి ఇద్దరు కొడుకులు ఒక కూతురు, వాళ్ళ కోడలు వాళ్ళందరూ ఉన్నారు అని చెప్పేసరికి అప్పుడు మా అమ్మని పిలిపించారు వాళ్ళు. అలా కూడా మోసం చేశారండి మా అమ్మని. అప్పుడు చేసినప్పుడు కూడా వాళ్ళు ఇంకా నిజం చెప్పిన తర్వాత వాళ్ళు అరిచేశారు మా పెదనాన్న పిల్లల మీద. ఇప్పుడు కూడా వాళ్ళు మాకు కాకుండా చేయాలని చూస్తున్నారండి. అసలు ఒక లెక్క మాట్లాడాలంటే మా పెదనాన్న వచ్చేసి వెళ్ళటం వెళ్ళిపోయిండండి. వెళ్ళటం అంటే మల్లారం వెళ్ళిపోయిండు ఆయన. వాళ్ళ అంటే ఎలా చెప్పాలి, వెళ్ళటం అంటే వాళ్ళ అత్తగారు ఊరు, ఆస్తి మొత్తం ఇక అక్కడే, ఇక్కడికి ఏ సంబంధం లేదు, ఇక్కడ ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అన్నట్టుగా అప్పుడు రాపించుకొని వెళ్ళిపోయారు. అప్పట్లో ఏంటంటే పేపర్లు ఇల్లు ఏమో జారీ చేయలేదు. అప్పుడు ఓన్లీ మాట మీద చిన్న ఒక నోట్స్ మీద అలా రాసుకొని పెట్టుకున్నారు కదా, అవేమి లేవు మా దగ్గర. అయినా సరే మేమే మా అమ్మ ఎప్పుడూ అలా అనలేదు, అసలు మీ నాన్నకు హక్కు లేదు కదా ఇక్కడ అని కూడా అనలేదు. వాళ్ళు రివర్స్గా వచ్చేసేసి మా తాతయ్య ఆస్తి మొత్తం వాళ్ళే తీసుకోవాలనేసి ప్లాన్ చేసేసి మా అన్నయ్యోళ్ళు మా అన్నయ్యోళ్ళు ఆవిడోళ్ళు పెద్ద గయాలోళ్ళు, మా అన్నయ్యోళ్ళు అనుకుంటే మా అన్నయ్యోళ్ళ కంటే కూడా తాతలు వాళ్ళు అలా బాగంటే బాగా ఏదిస్తున్నారండి మమ్మల్ని మట్టికి. అసలుకి మాకు కాకుండా చేయాలని చూస్తున్నారు. మరి మా అమ్మ బతికే ఉంది కదా, మా అమ్మకు కూడా రానికుండా చేయాలని చూస్తున్నారు. మా అమ్మని మంచి చేసుకొని కూడా మా అమ్మకు మూడు సెంట్ల స్థలం ఇచ్చిండు మా తాతయ్య, ఇస్తే అది కూడా తీసేసుకున్నారండి. మా అమ్మతో మాయ మాటలు చెప్పారు, నువ్వు ఎక్కువ ఉండవు కదా, మేమే కదా చూసుకుంటూలే, నిన్ను ఇబ్బంది ఉందని చెప్పేసి అలా చెప్పేసి ఏదో మాయ మాటలు చెప్పేసి మా అమ్మ మా అమ్మ ఏం చేసింది, వాళ్ళని నమ్మేసేసి స్థలం ఇచ్చేసింది, రాసి ఇచ్చేసింది చక్కగా. అదంటే వాళ్ళ ఖర్చులు లేక ఒక పదిహేను వేలు ఇచ్చారు అంతే. మాట్లాడితే ఏమంటారు, ఆ పదిహేను వేలు ఇచ్చి మేము అని చెప్పేసి మా అమ్మని అలా బెదిరించారు. అయినా సరే మా అమ్మ ఏం మాట్లాడలే, మా అమ్మ మా చెప్పకుండా వాళ్ళ మాటలు విన్నది. అప్పుడు వినేసేసి వాళ్ళకు అప్పు చెప్పింది. అలా చేసినా సరే నా కొడుకులని మా అమ్మ అలా చేసినా కూడా వాళ్ళు మటుకు అలా చేయలేదండి. నిజంగా మా నాన్న ఆస్తికి కూడా అడ్డం తిరుగుతున్నారు వాళ్ళు. అసలు ఇది ఎక్కడ న్యాయం అండి? దానికి అక్కడ పెద్ద మనుషులు ఎటు చెప్పాలో తెలియట్లేదు. ఒక అతను అక్కడ కృష్ణీ గారు అని ఒక అతను ఉన్నారు, అతని దగ్గరికి కూడా వెళ్ళామండి మేము. అతను ఏం చెప్పలేనమ్మా నేను, ఎటైనా సరే న్యాయం వైపు మాట్లాడుతున్నా కూడా మీ అన్నయ్య వాళ్ళు వినట్లేదమ్మా, మేమేం చేసామని చెప్తున్నారు. మేము అందుకనేనండి నార్మల్ ఉంది కదా, అదంతా మేము ముందేసేసి, అంటే గడ్డి చనిపోవటానికి ఉంటుంది కదా, ఆ మందు తీసుకొచ్చేసి అది సిమ్మేసేసి మొత్తం మేము పాడు చేసేసి వచ్చేసామండి. ఇక నార్మల్ మొత్తం ఎండిపోయిందంట. మళ్ళీ వాళ్ళు అంటే నాటు మళ్ళీ నారు కొనుక్కొచ్చి వేసినా సరే అలాగే పాడు చేస్తాం మేము. మళ్ళీ చేలో మెట్టకెళ్ళేసి దున్నినా చేసినా కూడా మేము కూడా పాడు చేస్తామండి. ఎందుకంటే మాకు హక్కు లేదు, వాళ్ళకే ఉంది. అసలు కోర్టులోనే అది అసలుకి లాయర్ నోటీస్ కానీ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు అవన్నీ ఇచ్చినట్టుగా పుట్టించుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ లాయర్ వచ్చేసి జగ్గిపేట అంటండి. వాళ్ళ పేరు కూడా నేను నాకు తెలిస్తే నేను కంపల్సరీగా మీకు మెసేజ్ చేస్తానండి. ఆ లాయర్ చేస్తాను మొత్తం, చేసేది మొత్తం అతనే చేస్తానండి వాళ్ళ తరపు నుండి. ఇంకా ఎవరో పెద్ద మనుషులు ఉన్నారంట. మా నాన్నకు హక్కు లేదంట, వాళ్ళ నాన్నకి హక్కు ఉందంట, మా అన్నయ్య వాళ్ళకి హక్కు ఉందన్నట్టుగా మాట్లాడుతున్నారు, అలా చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మా తాతయ్య గారి పేరు మీద ఉన్నప్పుడు మరి మా నాన్నకు రావాలి కదండి.
అది రానీయకుండా చేయాలని చూస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి అని చెప్పేసేసి డబ్బులు వాళ్ళకి ఎదురు పెట్టడం లాయర్లకి. ఈ అదే అంటే మా పార్టీ గెలిచింది కదా, మా పార్టీ అయ్యి అనేసి ఏదేదో వాగుతున్నారు వాళ్ళు. ఈ నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా నేను వాళ్ళు వాళ్ళ వీడియో కూడా కంపల్సరీ పెడతానండి. మా అన్నయ్య వాళ్ళు కూడా ఎవరో ఏంటనేసి నలుగురు కలిసండి. నలుగురు అన్నయ్యలు అంటే మా సొంత అన్నయ్యలు కాదు, మా పెదనాన్న పిల్లలే నలుగురు. నలుగురు మామూలుగా ఇసుకిచ్చట్లేదండి మమ్మల్ని మటుకి. మాకు కాకుండా చేయాలని చూస్తున్నారు. మా నాన్న ఆస్తిని కూడా మాకు లేకుండా చేయాలని చూస్తున్నారు. కనీసం మా అమ్మకు కూడా రానికుండా చేయాలని చూస్తున్నారండి వాళ్ళు. అంత ఇదిగా చేస్తున్నారు వాళ్ళు. మరి అసలు దుర్మార్గులు అయిపోయారు మరి అసలు వాళ్ళు. అసలు వాళ్ళు ఎవరో ఏంటి అసలుకి. వాళ్ళ నాన్న ఆస్తికి అయితే మేము అడ్డం తిరగలేదు, లెక్క అయితే వాళ్ళ నాన్నకు ఉండదు అక్కడ ఆస్తి. కానీ మా నాన్న ఆస్తి మటుకు వాళ్ళకి కావాలంట. ఒక్కళ్ళు కూడా న్యాయం చెప్పడానికి ముందుకు రావట్లేదండి. కొంతమంది ఎందుకు రావట్లేదంటే మా వదిన వచ్చేసి పచ్చి బూతులు తిడుతుంది. ఆ వీడియో కూడా మీకు పెడతా, ఒక్కసారి వీడియో మీరు చూద్దరు. కానీ ఈ వారంలో కంపల్సరిగా మా వదిన వీడియో కూడా నేను వదులుతా. నేను కంపల్సరిగా అలా తిట్టిద్దండి బూతులు. ఆమె దడిచేసి ఎవరు ముందుకు రారు అక్కడ వచ్చేసి ఆ ఊర్లో కొంతమంది. ఎందుకంటే పెద్ద మనుషులు వచ్చేదని చెప్పినా కూడా అరే తొరే అని ఇంకా వేరే మాటలు నేనేం చెప్పనులండి పచ్చిగా. అలాంటి మాటలు మాట్లాడిద్ది అది. అనకూడదు కానీ అంటే ఒక రకంగా మాకు కో అంటే వాళ్ళని తిట్టాలని అంత కోపం వస్తుంది. కానీ రక్త సంబంధం అనేది కాస్త కోస్తూ ఉంటుంది కదండి. ఎందుకులని ఆడపిల్లలు అయ్యి ఉండి మేము జాలి పడ్డా కూడా వాళ్ళకి జాలి దయ లేదండి. మేము ఫోన్లు చేసి అన్నయ్య మనకెందుకు అన్నయ్య ఈ గొడవలు ఎందుకు, ఎవరిది వాళ్ళు తీసేసుకుంటే అయిపోద్దిగా అంటే వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. అసలు మీకేముంది అక్క అనేసి. అప్పుడు మేము కూడా అడ్డం తిరగాలి కదండి. మా నాన్న ఆస్తికి మీరెవరు అసలు అడ్డం తిరగటానికి అనేసి మేము కూడా అలాగే అడిగేసాము ఇక. అలా చేసారండి. ఇది నిజంగా మీకు ఏదన్నా ఐడియా ఉంటే మీరు ఏదన్నా నాకు మెసేజ్ చేస్తారని చెప్పేసేసి నాకెందుకో మీకు చెప్పాలనిపించిందండి ఇలా అనేసి. మా నాన్న ఆస్తికి కూడా వాళ్ళు ఎందుకు అడ్డం తిరుగుతున్నారు, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, మేమేం ఆడపిల్లలు అయినాం అందరూ గట్టిగా ఏం మాట్లాడలేకపోతున్నాం. ఏదన్నా కొంతమంది అంటారేమో ఆడోళ్ళే కదా తిట్ తిడతారేమో అని. మా అక్క మా చెల్లి కూడా అలా తిట్టేవాళ్ళు కాదు, నేను కూడా అలా తిట్టేదాన్ని కాదు. త్వరగా మేము పోట్లాడలేము, మా అన్నయ్య వాళ్ళే కదా. ఎటు కూడా మా అమ్మన్న కాస్త మాట్లాడిద్దేం కానీ మేము చాలా తక్కువ మాట్లాడటం. వాళ్ళేమో మా అన్నయ్య వాళ్ళు అయిపోయారని మేము జాలి తలుస్తున్నాం కానీ అవతల వాళ్ళు మటుకు అనిపించట్లేదు. మరి నా బాబాయ్ పిల్లలే కదా, వాళ్ళని ఎందుకు మోసం చేయాలి మేము అని చెప్పి ఆలోచన అయితే రావట్లేదండి. దయచేసి మీకు ఏదైనా తెలిస్తే నాకు మెసేజ్ చేయండి.